అలాగే జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం అనంతరం
జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పెద్దలందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాం.
జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం అనంతరం మన మధ్యకు విచ్చేసినటువంటి గౌరవనీయులు మన కాకినాడ ఎంపీ వర్యులు శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారిని సభకు స్వాగతం పలకవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
సో దయచేసి ఎవరి సీట్లో వారు కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పెద్దలందరూ ఎవరి సీట్లలో వారు ఆసీనులు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అనంతరం గౌరవనీయులు కాకినాడ పార్లమెంటు సభ్యులు శ్రీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు స్వాగతం ప్రదానం చేస్తారు. ఇప్పుడు ఎవరి సీట్లో వారు ఆసీనులు కావాల్సింది కోరుచున్నాం. మొదటగా మా తెలుగు తల్లికి మల్లెపూదండ గీతం ఆలపించాల్సిందిగా కోరుచున్నాం.
యంగెస్ట్ ఎంటర్ప్రెన్యూర్ గా, బిజినెస్ మ్యాన్ గా, అటు ఎంపీగా ఎన్నో రకాల సేవలు అందిస్తున్నటువంటి గౌరవనీయులు మన కాకినాడ పార్లమెంటు సభ్యులు శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారిని సభకు స్వాగతం పలకవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
దయచేసి అందరూ ఎవరి సీట్లో వారు వాసీనులు కండి. ఇప్పుడు మా తెలుగు తల్లికి మల్లెపూదండ గీతం ఆలపించాల్సిందిగా కోరుచున్నాం.
ని స స గ స స స.